UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. వరదల ధాటికి జనజీవనం స్తంభించింది. పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఎక్కడ చూసినా వరదే కనిపిస్తుంది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇక వరద బాధితులను ఆదుకోవడానికి సినీ రంగం ముందుకు వచ్చింది. స్టార్ హీరోలు, నిర్మాతలు తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళాలను అందిస్తున్నారు. ఇప్పటికే I movie unit, కల్కి నిర్మాతలు అశ్విని దత్, ఎన్టీఆర్, విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ, మహేష్ బాబు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, నటి అనన్య నాగల్ల విరాళాలు అందించారు. ప్రజలను భారీ వరదలు 3 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా రెబల్ స్టార్ ప్రభాస్ వరద బాధితులను ఆదుకునేందుకు భారీ విరాళం ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి 2 కోట్ల రూపాయలు విరాళం ప్రకటించారు ప్రభాస్. అలాగే వరదలకు గురైన ప్రాంతాలకు ప్రజలకి భోజనాలు, మంచినీళ్లు ఏర్పాటు చేశారు ప్రభాస్. ప్రభాస్ 2 కోట్ల రూపాయలు విరాళం ప్రకటించడంతో ఆయన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మంచి మనసును అభినందిస్తున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ ఏపీ, తెలంగాణకు చెరో 50 లక్షలు ఇస్తున్నట్లు తెలిపారు. ఇరు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కు వీటిని అందజేస్తున్నట్లు ప్రకటించారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.